హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి అనిల్ గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి అనిల్ గారు అయితే మనకు పంపించారు. ఈ వీడియోలో మీకు రెండు కన్నె పెట్టెలను అయితే అమ్మకానికి పెట్టారండి. మంచి క్వాలిటీ గల విడికాళ్ళ జాతికి చెందినటువంటి క్రాస్గా చెప్తానండి. విడికాళ్ళ జాతి క్రాస్ పెట్టలుగా చెప్తున్నారు. ఇవి రెండు కూడా పెట్టలు. వీటి యొక్క రంగులు వచ్చేసి ఒకటేమో డేగ, రెండోది కాకి అని చెప్తున్నారండి. డేగ పెట్ట, ఒకటేమో కాకి పెట్టండి. ఇవి రెండు కూడా మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పెట్టలుగా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇవైతే రెండు రోజుల నుంచి అంటే ఫస్ట్ టైం గుడ్లు పెడతాయని చెప్తున్నారండి. రెండు రోజుల నుంచి ఫస్ట్ టైం గుడ్లు పెడుతున్నాయని చెప్తున్నారండి. వీటి యొక్క బరువుల విషయం తీసుకుంటే కనుక డేగ డేగ పెట్ట వచ్చేసి రెండున్నర కేజీ దాకా ఉందని చెప్తున్నారు. అలాగే కాకి పెట్ట అయితే రెండు పావు కేజీ దాకా ఉంటుందని చెప్తున్నారండి. ఒకటి డేగ పెట్ట వచ్చేసి రెండున్నర కేజీ అండి బరువు, కాకి పెట్టేమో రెండు పావు కేజీ చెప్తారు. ఫ్రెండ్స్, వీటి యొక్క ధరల విషయం తీసుకుంటే కనుక ఇవి రెండు కలిపి మూడు వేల రూపాయలు చెప్తున్నారండి. ఈ రెండు పెట్టల యొక్క ధర వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్ అండి వీటి యొక్క కాస్ట్ రెండు కలిపి. ఎవరైనా నచ్చిన వాళ్ళు కనుక ఈ రెండు కలిపి తీసుకుంటే ఇవైతే ఫిక్స్డ్ ధరగా చెప్తున్నారండి. ఈ మూడు వేల రూపాయలు ఫిక్స్డ్ కాస్ట్గా చెప్తున్నారండి. మంచి క్వాలిటీ అండి. విడికాళ్ళ క్రాస్లోనే మంచి క్వాలిటీ జాతి పెట్టలకు పడినటువంటి ఈ ఈ పెట్ట పిల్లలు చెప్తున్నారండి. ఇవి అయితే కన్నె పెట్టలు రెండు రోజుల నుంచి గుడ్లు కూడా పెడుతున్నాయని చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్ అయితే మీకు ఎక్కడికైనా అంటే ఏపీలో, తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరు తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ Ongole చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, Ongole జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరం ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వచ్చి డైరెక్ట్ చూసుకొని తీసుకోవచ్చని చెప్తున్నారు. రెండు కూడా చాలా రీజనబుల్ ధర అని చెప్తున్నారండి. ఫ్రెండ్స్, అలాగే మీరు లైవ్లో చూసుకుంటే ఇంకా మంచిదని చెప్తున్నారండి. వారి వద్ద ఎప్పుడూ పెట్టలు, అలాగే పిల్లలు అంటే విడికాలకు సంబంధించినవి, పెరు క్రాస్ సంబంధించినటువంటి పిల్లలు అండి. పెరు అంటే పెరు ఫస్ట్ జనరేషన్ పిల్లలు, అలాగే సేలం జాతికి సంబంధించినటువంటి, అలాగే భీమవరం జాతికి సంబంధించినటువంటి పిల్లలు, ఇలా అన్ని రకాలు కూడా వారి వద్ద ఎప్పుడు మూడు వందల అరవై రోజులు ఉంటాయని చెప్తున్నారు. కాబట్టి నచ్చిన వాళ్ళు ఎవరన్నా డైరెక్ట్గా వచ్చి చూసుకోవచ్చు, లేదంటే మాత్రం మీరు వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ చేయమన్నా కూడా చేస్తారండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా కనుక మీ కోళ్ళు అమ్మాలనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక ఒకటి రెండు రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. నా వాట్సాప్కి మీరు ఆ వీడియోస్ని అప్లోడ్ పంపిస్తే కనుక నేను ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.